హాయ్ అండి, చూస్తున్నారా? మాకు ఒక త్రీ డేస్ నుంచి ఇలా వర్షం పడుతూనే ఉందండి. ఇంకా దీపాలు అయితే నేను ఇలా గుమ్మం ముందే పెట్టేసుకున్నాను. రాత్రి నిన్న మనం దీపాలు పెట్టింటాం కదా, ఆ దీపాలు కొండెక్కే వరకు ఉండి నేను మళ్ళీ నిన్న నైటే అన్ని తీసేసి మొత్తం పూజ రూమ్ అంతా ఇట్లా క్లీన్ చేసేసి అన్ని తోమి పెట్టుకున్నానండి. ఇవి తెల్లవారు లేచి ఆమె గంధం బొట్టు పెట్టుకున్నాను అనమాట. రాగి చెంబులో నీళ్ళు పోసి నేను అలా మా ఇంట్లో ఈశాన్య మూల పెడదామనేసి పసుపు కుంకుమ అక్షతలు పువ్వు వేసి అలా పెట్టేస్తున్నాను. ఇంకో చెమ్ము వచ్చేసి చిన్న చెమ్ము అండి. చిన్న చెమ్ములో కూడా నేను వాటర్ వేసేసి అలా పూజ రూమ్లో పెట్టేసుకుంటానండి. ఈ రోజు నేను ఐశ్వర్య దీపం పెడదామనేసి ప్రమిదలు మూడు తెచ్చుకున్నాను కొత్తవి. ఎవరైనా కొత్తగా పెట్టే వాళ్ళు ఉంటే కనుక కొత్త ప్రమిదలు తెచ్చుకోండి. నేను ఇదివరకు అయితే ఇంతకుముందు పెట్టు పెట్టాను అనమాట ఐశ్వర్య దీపం. కానీ మళ్ళీ కార్తీక మాసం కదా, మాకు పెట్టుకుంటే మంచిదనేసి ఈ రోజు పెడుతున్నానండి. ఈ మాసం అంతా పెట్టాలనుకుంటున్నాను, అందుకనేసి ఇలా ఏర్పాటు చేసుకుంటున్నానండి పూజ గదిలో. ఈ రోజు నైట్ నుంచి వర్షం పడుతూనే ఉందండి. అసలు బయటికి వెళ్ళడానికి కూడా లేదనమాట. ఎందుకంటే మాకు ఏమైనా పురుగు పుట్ట ఉంటాయనేసి నేను బయటకు కూడా రాలేదు. అందుకనేసి గేట్ దగ్గర కూడా నేను దీపాలు వెలిగించలేదండి. అయితే మాకు మా కాంపౌండ్లోకి ఒక పాము కూడా వచ్చిందండి. అందుకనేసి నేను భయపడి అసలు బయటకే రాలేదనమాట. అప్పటికే ఎట్లా మా పక్కింటి ఆయన లేచున్నాడు. ఆయన పిలిస్తే నేను పిలిచానమాట, అయ్యా ఇలా రాయా అంటే వచ్చాడు. పాపం వచ్చి దాన్ని పాపం చంపి అలా చేయలేక ఈసిరేసాడండి. మాకు ఇక్కడంతా ఓపెన్, అందులో చేలు పక్కన ఉన్నాయి, కంప చెట్లు ఎదురుగా ఉన్నాయి కాబట్టి బయటికి రావాలంటే చాలా భయం వేస్తుందండి. ఇదిగో చూడండి, వర్షంలోనే పూలు కోసుకొని వచ్చి ఇంకా కాసేపు ఆరనిచ్చి పేపర్ మీద వేసి ఇంకా విగ్రహాలకైతే అలంకరించుకుంటున్నాను. ఇదిగో చూడండి, కొంచెము ఉప్పు మీద పసుపు కుంకుమ చల్లేసి దీపం అయితే పెట్టేశాను. వర్షాలు పడుతున్న కారణంగా ఇక్కడ చెట్లన్నీ బలంగా నాటుకుపోయాయండి. చాలా బాగా అంతా అడవిలాగా పెరుగుతున్నాయన్నమాట. నా పూజ అయితే నేను six seven six thirty seven కల్లా నేను పూజనంతా పూర్తి చేసేసుకున్నాను. ఇక అష్టోత్తరాలు అయితే చదువుతున్నానండి. వాళ్ళు కొండెక్కిన వెంటనే నేను నైటే అన్ని పూజ రూమ్లో అంతా నేను విగ్రహాలు, వెండి వస్తు వెండి సామాన్లు, బ్రాస్ వస్తువులు అన్ని క్లీన్ చేసేసి ఆమె అలాగే క్లోజ్ చేసేసాను అనమాట. లేకపోతే మళ్ళీ మరకలు వచ్చేస్తాయండి. అందుకనేసి ఏదైనా పొడిగుడ్డలో చుట్టేసి అలా పెట్టేస్తున్నాను. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. ఈ ఐశ్వర్య దీపాన్ని ఇది వరకు అయితే ఇంట్లోకి వచ్చాకైతే నేను పెట్టలేదన్నమాట. ఇంతకుముందు మేము పాత వీధిలో రెంట్ హౌస్లో ఉన్నప్పుడు అయితే పెట్టాను. ఐశ్వర్య దీపాన్ని వారం వారం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇలాంటి విశేషకరమైన మాసాల్లో పెట్టుకుంటే మరీ మంచిది. అందుకనేసి నేను ఈ కార్తీక మాసంలో పెట్టానమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.